మొట్టమొదట రాజమండ్రికి మనం ఇక్కడికి రావాలంటే పోలవరం ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేయాలి. ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో జరుగుతున్న పోలవరం ప్రాజెక్ట్ని ఇప్పటికే చాలా ఆలస్యమైంది. దాన్ని యుద్ధ ప్రాతిపదిక పైన పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. రెండోది బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏదైతే వచ్చిందో 2011లో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అప్పుడు అఖిల పక్షాన్ని ప్రధానమంత్రి దగ్గరికి తీసుకుపోయి ప్రధానమంత్రి దగ్గర దగ్గర 1.5 గంట సేపు ఆయనకు వివరించి ఏ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు నష్టం జరుగుతుంది ఈ కృష్ణా ఈ బచావత్ ట్రిబ్యునల్ ఆర్డర్ వస్తే అని ఆయనకు వివరించి దాని తర్వాత నోటిఫై చేయకూడదని రిక్వెస్ట్ చేసి దాని తర్వాత సుప్రీంకోర్టుకు పోయి స్టే తీసుకొని రావటం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆ స్టే కొనసాగుతూ ఉంది. రెండు రాష్ట్రాలు విపరీతంగా నష్టపోయే పరిస్థితి మనకు వస్తుంది, తెలంగాణ కానీ ఆంధ్ర కానీ. అందుకని నేను కోరేది ఇద్దరు ముఖ్యమంత్రుల్ని వారు కూర్చొని ఆలోచన చేసుకొని బచావత్ ట్రిబ్యునల్ని ఖచ్చితంగా రిజెక్ట్ అయ్యే విధంగా స్టే ఉండేది, అది దాన్ని ఖచ్చితంగా కోర్టులో గెలిచే విధంగా చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అన్ఫార్చునేట్గా ఏమంటే తెలంగాణ ప్రభుత్వం వారు చేస్తున్న వాదనలు, వారు చేస్తున్న పద్ధతులు వేరే విధంగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అది చాలా పెద్ద సబ్జెక్టు, అది చాలా సమయం కూడా పడుతుంది. నేను కోరేది ఒకటే, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడుతో నేను పర్సనల్గా మాట్లాడాను కృష్ణా వాటర్ గురించి. నేను ఎక్కువ ఆసక్తి చూపించి దాన్ని సెటిల్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. 1976లో మనకు 811 టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 811 టీఎంసీ ఎట్లొచ్చిందంటే ప్రతి ప్రాజెక్టు కూడా ఎంత అవసరము, ఎంత వాడుకుంటున్నారు, కృష్ణా డెల్టా ఎంత వాడుకోవాలి, తెలంగాణలో ఎంత వాడుకోవాలి, రాయలసీమలో ఎంత వాడుకోవాలని స్పష్టమైన ఆదేశాలు ఆ రోజు ఇచ్చారు. దాన్ని తెలంగాణ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి దాన్ని పునర్పరిశీలన చేయాలని కోరటం జరిగింది. ఇది సమంజసం కాదు. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా దాన్ని అవసరమైతే ప్రధానమంత్రి గారితో మాట్లాడాలి, లేదంటే కోర్టుకు కూడా పోయి దానిపైన స్టే తీసుకొని రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
నేను పోయినసారి కూడా చెప్పాను అనుకుంటాను, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏదైతే ఆర్డర్ ఇచ్చిందో ఆ ఆర్డర్ సమ్మతం కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి, ఇది తీవ్రమైన నష్టం జరుగుతుంది మనకు, 20 లక్షల ఎకరాలు పైన ఆంధ్రాకు తెలంగాణకు నష్టం జరుగుతుందని ఆ రోజు పోయి కోర్టుకు పోయి స్టే తెచ్చాం. అది స్టే ఇంకా కొనసాగుతూ ఉంది. ఇద్దరు ప్రభుత్వాలు కలిసి దీన్ని ముందరకు తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. అన్ఫార్చునేట్గా ఏమంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఎవరి పైన అయితే మనము ఆర్డర్ పైన స్టే తెచ్చామో అదే వ్యక్తిని తెలంగాణ ఆంధ్రాకు కూడా పంచేదానికి పెట్టారు. దీంట్లో పంచేది ఏం లేదు. ప్రాజెక్ట్ వైజ్ 1976లోనే దీన్ని పూర్తిగా ఏ ప్రాజెక్ట్కి ఎంత అని అలొకేషన్ జరిగింది. దాని తర్వాత ఇప్పుడు దాన్ని కదిలించాల్సిన అవసరం లేదనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే 2002లో తీవ్రమైన అన్ని రాష్ట్రాలకు సంబంధించి సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. ఏదైతే 2000 సంవత్సరం కంటే ముందర ఏ విధంగా పంచటం జరిగిందో ఆ నీటిని ఎట్టి పరిస్థితిలో ముట్టుకోకూడదు, వాటిల్ని కొనసాగించాలని చెప్పారు. అదేవిధంగా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కూడా బచావత్ ట్రిబ్యునల్ ముట్టుకోలేదు, వాళ్ళు టచ్ చేయలేదు. బచావత్ ట్రిబ్యునల్ ఏదైతే 811 ఉందో దాన్ని అట్లే కొనసాగిస్తూ వారు వేరే ఆర్డర్స్ ఇచ్చారు. ఇది నా సూచన. ముఖ్యంగా ప్రభుత్వానికి ఖచ్చితంగా దీనిపైన దృష్టి సాధించాలి. సాధించి మన ప్రాంతం ఆంధ్రప్రదేశ్కు నష్టం జరగకన్నా, అదేవిధంగా నీరు ఉన్నప్పుడు ఎవరికీ నష్టం లేదు, తెలంగాణకు బాగుంటుంది, మనకు బాగుంటుంది. నీరు లేనప్పుడే సమస్య వస్తుంది. అందుకని తెలంగాణకు కూడా మేలు జరిగే విధంగానే రెండు ప్రభుత్వాలు కోర్టులో కలిసి సుప్రీంకోర్టులో మనం పోరాటం చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. స్టేట్మెంట్స్ చూస్తే తెలంగాణ నుంచి ఇస్తున్న స్టేట్మెంట్స్ చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి నీటి పంపకం పైన. అందుకని నేను ప్రభుత్వాన్ని మన సైడ్ నుంచి ప్రభుత్వము ప్రెస్లో అయితే నాకైతే ఏం కనపడలేదు. ఇక్కడ మంత్రి మాట్లాడటం లేదు, ప్రభుత్వం మాట్లాడటం లేదు మన హక్కులను కాపాడేదానికి. దయచేసి దృష్టి సాధించాలని నేను కోరుతున్నాను. పోలవరం అందుకనే కదా తెచ్చింది. అప్పుడు పోలవరం చాలా 50 సంవత్సరాలు పాతది, కానీ పూర్తి చేశాం. పోలవరం టెండర్స్ క్యాన్సిల్ అయిన తర్వాత నేనే పిలిచింది. దగ్గర దగ్గర 14% లెస్, 14% లెస్ అంటే 673 కోట్లు అనుకుంటా, if I remember correctly. Less టెండర్లో అది పోయింది. ఆ టెండర్ అది పూర్తి చేయాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు కొత్త రాష్ట్రం, చాలా సమస్యలు ఉన్నాయి. వాటిల్ని ప్రభుత్వం చాలా బాగా చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం చాలా సపోర్ట్ చేస్తూ ఉంది. ఇంకా సపోర్ట్ అవసరం ఖచ్చితంగా ఉంది. ఉద్యోగ అవకాశాలు కావాలి. ఒక్కొక్క ప్రాముఖ్యత ఒక్కొక్క రాష్ట్రానికి ఉంటుంది. హైదరాబాద్కు ఉన్న ప్రాముఖ్యత IT ఉంది. ఐటీని మనం తీసుకొని రావాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 88,000 కోట్ల ఎక్స్పోర్ట్స్ ఉంటే ఐటీలో ఓన్లీ 1000 కోట్లు మాత్రం హైదరాబాద్ కాక వేరే ఉన్నాయి. 87 కోట్లు హైదరాబాద్లో, 1000 కోట్లు విశాఖపట్నము, విజయవాడ, తిరుపతి అన్నీ కలిసి 1000 కోట్లు కూడా లేవు, వరంగల్ అన్నీ కలిసి. సో IT దృష్టి సాధిస్తూనే వేరే అంశాలపైన ఖచ్చితంగా సాధించాలి. ఇప్పుడు మనకు ఈ ప్రాంతంలో రొయ్యలు బాగా పండిస్తారు, చేపలు బాగా పండిస్తారు. దాంట్లో ఇబ్బంది వచ్చింది. అమెరికన్ గవర్నమెంట్ ఆంక్షలు పెట్టి 11,000 కోట్లు అనుకుంటాను, ఇంకా పెరిగిండొచ్చు ఇప్పటికి. 11,000 కోట్లు రొయ్యల్లో వస్తాయి మనకు. అందుకని ప్రభుత్వం దృష్టి సాధిస్తూ ఉంది. ఇంకా దృష్టి సాధించి ఏదైతే రైతులకు సంబంధించి అక్వా రైతులకు కానీ, ఫార్మర్స్ కానీ, పామ్ ఆయిల్ కానీ, సంవత్సరానికి దేశం 1,25,000 కోట్లు దగ్గర దగ్గర ఎడిబుల్ ఆయిల్ అంటే మనం తినే నూనె ఇంపోర్ట్ చేసుకుంటా ఉంది. ఎంత పొటెన్షియల్ ఉంది ఈ ప్రాంతాల్లో పామ్ ఆయిల్కి కానీ వేరే నూనె గింజలకు కానీ. వీటిని అన్నింటినీ కూడా దృష్టి సాధించాలని కోరుకుంటూ.